Hi, welcome to my channel Soundarya kitchens and vlogs. ఈరోజు నెల్లూరు చేపల పులుసు అండి. ఘుమఘుమలాడే నెల్లూరు చేపల పులుసు తయారీ విధానం. ముందుగా ఆనియన్స్, టమోటా, మామిడికాయ, ఒక మామిడికాయ అంత వేసుకోవాలండి. కట్ చేసి పెట్టుకోవాలి. మామిడికాయ కొంచెం పెద్ద ముక్కలుగా చేసుకోవాలండి, లేకపోతే చేపల పులుసులో కరిగిపోద్ది, మొత్తం కలిసిపోద్ది అనమాట. నెల్లూరు చేపల పులుసు ఫేమస్ అండి, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందు ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువగానే పట్టుద్ది, కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, అవి ఫ్రై బాగా ఫ్రై అవ్వాలి. కొంచెం చిటుపట్లాడించిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. కొంచెం వేసుకోండి ఆనియన్స్, మిగిలింది పులుసులోకి వేసుకోవచ్చు. పచ్చి ఆనియన్ వేసుకుంటేనే బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. కొంచెం కొంచెం బ్రౌన్ కలర్లో రావాలి అవి ఆనియన్స్. తర్వాత కొంచెం కరివేపాకు, తర్వాత టమోటా వేసి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టమోటా వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ కిలోకి ఒక ఆనియన్ ఒక టమోటా సరిపోద్దండి. ఎక్కువ టమోటా ఆనియన్ ఏం పట్టదు అనమాట చేపల పులుసులోకి. తర్వాత చేపలు వేసుకోవాలి. పసుపు, కారం, ఉప్పు అవి వేసుకోవాలి. కారం అది ఎక్కువే పట్టుద్దండి చేపల పులుసు, పులుసు పోస్తాం కాబట్టి కొంచెం కారంగానే ఉంటే బాగుంటుంది, స్పైసీగా. అవి బాగా కలబెట్టుకోవాలి. చూపించిన విధంగా కలబెట్టుకోండి. గెంటె పెడితే ఇరిగిపోతాయి చేపలు. టూ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు నానబెట్టుకోవాలి. అవి నాని నానిన తర్వాత బాగా అట్లా పిసకాలండి చింతపండు, ఆ జ్యూస్ అంతా వస్తుంది. ఆ జ్యూస్ పోసుకోవాలన్నమాట. చింతపండు పులుసు పోసేయాలి. తర్వాత మిగిలిన పచ్చి ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు ఇప్పుడు వేసుకోవాలండి. ముందే వేసుకుంటే మామిడికాయ అంతా కరిగిపోద్ది అనమాట, అంత టేస్టీగా ఉండదు. పులుసు పోసిన తర్వాత మామిడి ముక్కలు వేసుకుంటే బాగుంటుంది. ఈజీగా తయారు చేసుకోవచ్చు, ఏ పౌడర్లు ఏం అవసరం లేదు. ఫైవ్ మినిట్స్ కల్లా చేపల పులుసు పెట్టుకోవచ్చు అండి. ఏదో కష్టం అనిపిస్తుంది చేపల పులుసు, అదేమీ ఉండదు, ఈజీగా చేసుకోవచ్చు అనమాట.
ఇట్లా బాగా ఉడకాలి. ఒక ట్వంటీ మినిట్స్ ఉడకాలండి బాగా. ఆయిల్ అంతా పైకి రావాలి, అప్పుడు చేపల పులుసు రెడీ అయిపోద్ది.